All Indians are our brothers and sisters అని చిన్నప్పుడు ప్రేయర్లో చదువుకున్నాం కదా. కొందరు దాన్ని సీరియస్గా తీసుకొని అందరు our brothers and sisters అనుకొని సొంత బ్రదర్స్ దగ్గర తీసుకున్నట్టే పైసలు తీసుకుపోతున్నారు. కాకుంటే వాళ్ళనే దొంగలు అని ముద్దు పేరుతో పిలుచుకుంటున్నది మన సమాజం.
కార్ల పైసలు ఏడబోతే ఎవడొచ్చి తీస్తాడని 5 లక్షలు పెట్టిపోతే మళ్ళొచ్చే వరకు అద్దం బలగొట్టి 5 లక్షలను ఊడప్ప చేసుకొని పోయిరు కదా దొంగ బడివేగాళ్ళు. తాతిపరంగా పనులన్నీ చేసుకొని వచ్చి కారు అద్దం బలిగున్నది చూసి పరిశాన్ అయిన ఓనరు కారు డోర్ తీసి గ్లో బాక్స్ చూస్తే పైసలు కనవాలి. ఇగేమున్నది, ఎవరో వెనకపోంటే వచ్చి పైసలు ఎత్తుకపోయినట్టున్నారని ఇక బొచ్చగూదుకొని ఏడుసుడొక్కడే తక్కువ అయిపోయింది పాపం. కర్నూలు జిల్లా ఆదోని టౌన్లో అయింది ఈ కథ. ఆర్ట్స్ కాలేజీ కాడకి అన్న కారు రోడ్డు పక్కకు పెట్టి పని చూసుకొని వస్తా అని పక్కకు పోయిండట. ఇక పని చేసుకొని వచ్చే వరకు దొంగలు కారు అద్దం బలగొట్టి వాళ్ళ పని చేసుకొని పోయిర్రు. మరి ఏ పాట బ్యాంకులకి వెళ్ళి ఫాలో అయ్యారో లేదంటే ఏడ నుంచి అయినా పైసలు తీసుకొని వస్తుంటే ఆడ నుంచి అన్నా వాసన పసిగట్టి ఎంబడి పడరు. కానీ కారు పక్కకు ఆపిపోవుడే మోసం అయిపోయింది. ఎత్తుకపోయిన తీగ కాలికి తగిలినట్టు అన్న కార్ల పైసలు పెట్టి దొంగల పని ఈజీ చేసిపోయినట్టు అయిపోయింది. ఏహే మన దగ్గరికి ఎవడొస్తాడు, మన పైసలు ఎవడు తీస్తాడు, మనం పెద్ద తురుంకాన్లమని ఫీలైనా దొంగల ముంగట అవేం నడవై. జర ఎక్కువ తక్కువ పైసలు చేతులు ఉన్నప్పుడు ఇట్లా సడక్ల పక్కకు బండ్లాపుడు, టిఫిన్లు చేసుడు, షాయలు తాగుడు, బార్లలో పోయి పెగ్గులేసుడు చేయొద్దు. ఇట్లా చెప్తే కోపం వస్తుంది. కానీ ఇప్పుడు చూడురి మరి ఎటువంటి కథ అయిందో. 5 లక్షలు పోయినాయంటే ప్రాణం ఎట్లా ధరిస్తుంది పాపం. ఇక ఈడ 5 లక్షల దోషణ ముచ్చట చూసిరు కదా. రాజస్థాన్లో ఉన్న అజ్మీర్లో అయిన కథ చూడురి. హిర్సిమరన్ సోడి అనేటైన కార్ల 46 లక్షలు పట్టుకొని వస్తున్నాడట. ఆయన ఇంటి ముంగట కారు ఆపిండు. ఇంతలో యోగి బొలేరో బండ్ల ముగ్గురు దొంగబడి వేగాళ్ళు ముంగడి పోయి తిప్పుకొని మళ్ళీ ఈ కారు దగ్గరకు వచ్చిర్రు. ఇక కథ వచ్చుడొచ్చుడే గుత్పలు అందుకొని కారు ఓనర్ను కొట్ట కొట్ట మీద వేరు. ఆయన ఏమో దబ్బున పక్క కురికిండు. కారు అద్దం బలగొట్టిర్రు. లోపటున్న 46 లక్షలు కొట్టేసుకొని ముగ్గురు దొంగలు పరారైపోయారు. ఇక వాళ్ళు వెనకైనా కారు వేసుకొని చేజ్ చేసుకుంటారు పోయిండట. కానీ వాళ్ళు దొరకలే. ఇక అటెంక పోయి పోలీసు వాళ్ళ ఫిర్యాదు చేస్తే వాళ్ళు కేసు రాసుకొని దొంగల జడ పట్టుకుంటామని చెప్పిరట.
उसी समय एक बोलेरो कैंपर आई थी, जिसमें से 3 लड़के उतरे और उसकी डिक्की में, कार की डिक्की में रखे हुए 46 लाख रुपए को लूट कर ले गए। श्रीमान एस साहब के निर्देशानुसार थाना स्तर पर टीमों का गठन किया गया है, 2-3 टीमों का, और जगह जगह गहनता से।
చూస్తురా దొంగలు ఎట్లా తెగబడుతున్నారో.